bhaddrahalam పట్టణంలో శ్రీ వెంకటేశ్వర కాలనీ వద్ద కొలువై ఉన్న శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామివారి ఆలయంలో సోమవారం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక రుద్రాభిషేకం పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ప్రణమామి సదాశివలింగం దేవగణలింగం భావైర్కామసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం సంచితపాపవినాశకలింగం ప్రణమామి సదాశివలింగం దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం. మిదం పుణ్యం యః పఠేత్ శివ శివ సన్నిధౌ. శివ
నీరాజనానంతరశుద్ధాచమనం సమర్పయామి. హర నమః పార్వతీ ప్రపద్యామి సద్యోజాతయ నమో నమః. భవే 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 వస్వంభవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠ నమః శ్రేష్ఠ నమో రుద్రాయ నమః కాలాయ నమో కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రభద్రాయ నమో సర్వభూతదమనాయ మనోన్మనాయ నమః. ఓం రాజాదిరాజాయ వృషణ్యదాహినే నమో వయం మహేశ్రవణాయ కుర్మహే సవేకామాంకామకామాయ మహ్యం కామేశ్వరో వై. ఓహో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమో కలవికరణాయ నమో ఫలవికరణాయ నమో బలాయ నమో బలప్రదనాయ నమో సర్వభూతదమనాయ పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నందిః ప్రచోదయాత్. కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవః ప్రచోదయాత్.
సర్వజనానాం గోత్రానాం నామధేయానాం పుత్ర యజమానస్య సంకల్పిత సకల కార్య దిగ్విజయ ఫలసిద్ధిరస్తు. సకల వ్యాపార వ్యవసాయ ఉద్యోగ విద్యాభివృద్ధిరస్తు. గృహే ధన కనక వస్తు వాహనాది అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. అష్టలక్ష్మీ వైభవలక్ష్మీ స్థిర నివాస సిద్ధిరస్తు. గృహే ధన కనక వస్తు వాహనాది అష్టైశ్వర్య అనుగ్రహ సిద్ధిరస్తు. ఆదిత్యాది నవగ్రహ దోష పీడా నివారణ సిద్ధిరస్తు. శాంతిరస్తు. మీ చుట్టూ మీరు
చేతులు
హిరణ్యగర్భాద్రాసురం కిరీటమాని ఉమారామలింగేశ్వర స్వామి ఒక 2 నిమిషాలు. మంధ విశ్వాదికం శాంతమనాతినిద్రం శుభం సకలం నిష్కలంగం శక్తి జ్ఞానక్రియాత్మకం గురున్ పరన్ పరన్ నత్వా గురువం శాక్రమోదిదాన్ సదాశివమనంతం చ శ్రీకంఠ పునరంబికాం గృహం విశ్వం దాతారం స్మరేత్ సప్త గురున్ క్రమాత్. శ్రీ సదాశివాది సప్తగురుభ్యో నమః. భక్త మహాశయుల విజ్ఞప్తి, మన భద్రాచల పట్టణంలోని వెంకటేశ్వర కాలనీలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ ఉమాసమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయం నందున ఈరోజు జ్యేష్ఠమాస సోమవారం సందర్భంగా ఉదయం 8:30 గంటల నుండి కూడా స్వామివారికి రుద్రాభిషేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రుద్రాభిషేక కార్యక్రమాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించాలనగా చెబుతున్నాము. అలాగే రేపు వచ్చే మాసమైనటువంటి ఆషాఢ మాసంలో అమ్మవారికి సంబంధించిన 4 నవరాత్రుల్లో మూడో నవరాత్రి ఈ ఆషాఢ మాస నవరాత్రులు. ఈ ఆషాఢ మాసంలో వారాహీదేవికి పూజ చేసుకుంటూ ఉంటారన్నమాట. మన ఆలయంలో 25వ తారీఖు నుండి జూలై 3వ తారీఖు వరకు కూడా ఈ వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా సాయంత్రం 7:30 గంటలకు అమ్మవారికి అష్టోత్తర కుంకుమార్చన కార్యక్రమం జరుగును. 25వ తారీఖు ఉదయం 10 గంటలకు అమ్మవారికి పంచామృత శ్రీ సూక్త ప్రకారైన అభిషేకము, సాయంత్రం 7:30 గంటలకు గణపతి పూజ, పుణ్యాహవాచనము, అఖండ దీపోజ్వాలన, అనంతరం దీక్షాధారణ కార్యక్రమాలు జరుగును. ఈ అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా వారాహీదేవి ఎటువంటి సమస్యలు లేకుండా, అలాగే శత్రుజయాన్ని, కార్యజయాన్ని, తర్వాత పిల్లలకు సంబంధించిన విద్యను కానీ, లేదా పెద్దవాళ్ళకు సంబంధించిన వ్యాపారంలో అభివృద్ధి కానీ, శత్రుజయాన్ని కానీ, లేదా భూ సమస్య దోషాలు కానీ, కోర్టు సమస్య దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నివృత్తి చేస్తుందన్నట్టుగా శాస్త్రం చెప్తోంది. కావున మనకు ఉన్న అవకాశంలో ప్రకారంగా సాయంత్రం 7:30 గంటలకు స్వామివారి ఆలయం నందున అమ్మవారికి అష్టోత్తర కుంకుమార్చన కార్యక్రమం జరుగును. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారాహి యొక్క కృప పాత్రలు కాగలసిందిగా కోరుతున్నాం. నమశివాయ, నమశివాయ, నమశివాయ నమః.